పరకామణి చోరీ కేసులో నిందితుడు కీలక సాక్షి టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్యలో ఎన్నో కుట్రకోణాలు కనిపిస్తున్నాయి. ఈ హత్యతో మాతో పెట్టుకున్నారంటే శాల్తీలు గల్లంతు అనే మెసేజ్ అయితే ఇచ్చారు. కోర్టులో ఈ కేసు వేసిన జర్నలిస్టు శ్రీనివాసులు, అసలు నిందితుడు రవికుమార్ ప్రాణభయంతో వణికిపోతున్నారు. సిఐడి విచారణకు హాజరైన విజిలెన్స్ అధికారులు, అప్పుడు ఈ కేసు చూసిన పోలీస్ అధికారులు, ఈ కేసుతో సంబంధం ఉన్న టీటీడీ ఉద్యోగుల సైతంలో అదే భయం కనిపిస్తుంది. ఈ కేసు గురించి ఎంత ఎక్కువ తెలిస్తే అంత ప్రాణహాని అని చెప్పుకుంటున్నారు. అప్రూవర్గా మారతాడేమోనని డౌట్ వస్తేనే సతీష్ కుమార్ని చంపేశారని టీటీడీలో కథల కథలకని చెప్పుకుంటున్నారు. రవికుమార్ ఆస్తులు రాయించుకున్న వాళ్లే ఈ హత్య చేయించారని రాష్ట్ర ప్రజలు కూడా చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఈ హత్య వెనక ఎవరున్నా ప్రాణాలు తీసేస్తామన్న మెసేజ్ని వాళ్ళు గట్టిగా ఇచ్చారు అంటున్నారు. అప్రూవర్గా ఎవరైనా మారితే వాళ్ళకు కూడా ఇదే గతి అని చెప్పకనే చెప్పేశారు. ఈ హత్యతో అప్రూవర్గా మారే వాళ్ళు కూడా ఇకైతే ఉండకపోవచ్చు, తెలిసిన నిజాలు కూడా వాళ్ళు చెప్పకపోవచ్చు. కానీ వీళ్ళు ఒక విషయం అయితే మర్చిపోతున్నారు, అది ఆ దేవుడు సొమ్ము. స్వామివారి సొమ్ము, హుండీ సొమ్మును కొట్టేసి పంచుకున్న ఈ గజ దొంగలను స్వామివారు ఊరికే వదిలేస్తారా? అసలు చూస్తూ ఊరుకుంటారా? స్వామి దగ్గర లెక్కలన్నీ పక్కాగా ఉంటాయి. వీళ్ళ లెక్క తేల్చే టైం దగ్గర పడుతుంది, అసలు ఎవ్వరూ తప్పించుకోలేరు.